హుజురాబాద్ నియోజకవర్గంలో గత ఉప ఎన్నికలు రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికల్లో భాగంగా దళిత బంధు కార్యక్రమాన్ని ఏదైతే ఇక్కడ హుజురాబాద్ జమ్మికుంటలో ప్రారంభించిందో దానిలో భాగంగా ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన తర్వాతనే హుజురాబాద్ నియోజకవర్గంలో దళితుల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, దళితుల ఓట్లతోని గెలవాలని చెప్పి కేసీఆర్ గారు ఇక్కడ దళిత బంధు ప్రకటించిండ్రు. ఈరోజు ఈరోజు ఈటల రాజేందర్ గారి రాజీనామాతోనే ఈ దళిత బంధు కార్యక్రమం మా హుజురాబాద్ నియోజకవర్గం వస్తుందని చెప్పి దళితులంతా సంతోషంగా షాపులు ఓపెన్ చేసుకోవడం కావచ్చు, ఐరన్ షాపులు కావచ్చు, స్వీట్ షాపులు కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, సూపర్ మార్కెట్లు కావచ్చు, అలాగే ట్రాక్టర్లు, జేసీబీలు, హార్వెస్టర్లు, రకరకాల వాళ్ళ వృత్తి ఏ వాళ్ళకి ఏదైతే పని తెలుస్తుందో ఆ పనులు చేసుకోవడానికి సంకల్పంతో వాళ్ళ పనులు మొదలు పెట్టుకున్నారు. వాళ్ళందరూ ఈటల రాజేందర్ గారు చల్లగా ఉండాలి, వారి ఆశీస్సులతోనే మాకు ఈ పది లక్షల రూపాయలు దళిత బంధు వస్తుంది, రాబోయే రోజులలో కూడా వారిని అధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రజలంతా చూస్తుండ్రు. ఈ దళిత బంధు ఇవాళ దళితులతో పాటు మిగతా కులాలకు కూడా వేయాలని చెప్పి వారు కూడా కోరుకుంటారు. ముఖ్యమంత్రి గారు ఈ దళిత బంధు తెలంగాణ రాష్ట్రం మొత్తంతో పాటు రాష్ట్రంలో ఉన్న వివిధ కులాలలో పేద తరగతి పేదవాళ్ళు అయితే ఎవరైనా వాళ్ళందరికీ కూడా ఈ దళిత బంధు లాగానే బంధు ఇచ్చేసి వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి, ఎందుకంటే ఇవాళ మేము సంతోషంగా ఉన్నాం, షాపులు పెట్టుకొని మేము బాగుపడుతున్నాం, మాతో పాటు మిగతా ప్రజలు కూడా సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.